నేటి ఆత్మీయ మన్నా. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? వాక్యం చూసుకుందాం రండి. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 19వ వచనం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు దాచి ఉంచిన లేదా సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఎవరి ఎడల అంటే ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల, ఆయనను ఆశ్రయించిన వారి ఎడల. అలాంటి వారికి కొదువు అనేది ఉండనే ఉండదు. దేవుని యందు భయభక్తులు లేని వారు ఎన్నటెన్నటికీ కూడా మేలు పొందుకోలేరు. మనుషుల కొరకు ఆయన దాచి ఉంచిన మేలు లేదా సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆయన ముందుగానే నీ కొరకు నా కొరకు మేలును సిద్ధపరిచి ఉంచారు. ఏ విధంగా అనగా ఆయన నామ మహిమార్థంగా జీవించే వారి కొరకు, ఆయనను ప్రేమించే వారి కొరకు సిద్ధపరిచి లేదా దాచి ఉంచుతాడు ఆయన. వాటి యందు ఆయన చెప్పిన, ఆయన ఏవైతే ఆజ్ఞలు లేదా క్రియలు చేయాలి అని వాక్యం ద్వారా సెలవిస్తున్నారో వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. కాబట్టి ఆ విధంగా మనము ఆయన వాక్యానుసారంగా ఆజ్ఞానుసారముగా సత్క్రియలు చేసేటి వారముగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పగా ఉంటుంది. తల్లిదండ్రులు లేని ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళటానికి ఈ లోక ఆడంబరాలు అలంకారాలు కోరుకోలేదు. షండుడైన హేగే నిర్ణయించిన లేదా సిద్ధపరిచిన అలంకారం గాక మరి ఏమీ కూడా కోరనందున ఎస్తేరును చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టింది. రాజు ఎస్తేరును ప్రేమించాడు, ఆమెను రాణిగా నియమించాడు. 127 సంస్థానాలపై అధికారినిగా దేవునిచే మొదటే సిద్ధపరిచి ఉండుటను బట్టి ఆమెపై రాజుకు ప్రేమ కలిగింది. దేవుని సిద్ధపాటు మన కంటికి కనబడదు, చెవికి వినబడదు, హృదయానికి గోచరము కాదు. ఆ విధమైన సిద్ధపాటు దేవుడు మన కొరకు చేసి ఉంచుతాడు. అంతేగాక ఎస్తేరు తన ప్రాణాలను కూడా లక్ష్య పెట్టకుండా తన జనాంగమైన యూదులను హామాను కపటోపాయం నుండి తప్పించి కాపాడుకోగలిగింది. అందుకే ఒక సామాన్యురాలైన ఎస్తేరు రాణిగా నియమింపబడింది. ఇది దేవుని యొక్క సిద్ధపాటు. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకంటే దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారిని ముందుగా నిర్ణయించెను, ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ప్రభువు పిలుచుకున్న వారి పక్షంగా ఆయన చేయనయ్యున్న కార్యములివి. ఆ విధంగా ఆయన పిలుచుకున్న వారిని సిద్ధపరచడమే కాకుండా, వారి పక్షంగా మేలు చేయటమే కాకుండా, వారి వలన ఆయన నామానికి మహిమ తెచ్చుకున్న వారిగా కూడా ఉండుట మనం ఇక్కడ చూస్తున్నాం కదా.
నా స్నేహితురాలు తన యొక్క భర్తను కోల్పోయి బిడ్డలు బాధ్యతలతో పోరాడుతుండగా హార్ట్కి హోల్ అనే సమస్య ఎదురైంది ఆవిడికి. ఒక పూట భోజనం చేస్తూ రెండవ పూట భోజనానికి ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో ఏదో ఒక పిండితో టిఫిన్ చేసుకుని కాలక్షేపం చేస్తున్న ఆ పరిస్థితుల్లో ఈ సమస్య అనేసరికి ఏమి చేయాలో అర్థం కాలేదు. బ్లడ్ ఉండవలసినంత లేదు, బ్లడ్ పర్సంటేజ్ పెరగాలి, మెడిసిన్స్ వాడాలి, బలవర్ధకమైన ఆహారం, ఫ్రూట్స్ తీసుకోవాలని డాక్టర్స్ చెప్పారు. కానీ వాటికి వేటికి ఆమె దగ్గర డబ్బు లేదు. కానీ ఆమె దగ్గర ఉన్న బలవర్ధకమైన ఆయుధం ప్రార్థన. దానినే ఆమె వాడింది. ప్రార్థనతో దేవునిలో పోరాడింది. ప్రభువా, నా పరిస్థితి నీకు తెలుసు, నా బ్లడ్ పర్సంటేజ్ పెరగటానికి, నా యొక్క బలహీనత నుంచి దూరపరచబడటానికి నీవే సహాయం చెయ్యి, నన్ను సంపూర్ణంగా స్వస్థపరచు అని కన్నీటితో దేవుని పాదాల వద్ద గోజాడసాగింది. డాక్టర్ దగ్గరకు చెకప్కు వెళ్లాల్సిన సమయం వచ్చింది. తాను ఏదైతే అదే అవుతుందిలే అనుకుని వెళ్ళింది. చెకప్ చేసిన డాక్టర్ ఆశ్చర్యపోయారట. బెడ్ పర్సంటేజ్ ఉండవలసిన దానికంటే కూడా అధికంగా ఉంది, స్కాన్లో హార్ట్లో హోల్ కనిపించడం లేదు అని చెప్పారట. ఇది జరిగి సుమారు 15 సంవత్సరములు పైబడగా నేటి వరకు ఆరోగ్యవంతురాలిగా, సజీవురాలిగా కాపాడటమే కాకుండా 2 పూటల బలవర్ధకమైన ఆహారాన్ని కూడా సిద్ధపరిచారు అని మేము కలిసిన సందర్భంలో చెప్తూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించింది. దేవుని యొక్క కార్యములు, మేలులు కంటికి కనిపించవనేది నిజమే కదా. ఎంతటి గొప్ప సిద్ధపాటు కలిగి ఉన్నారు ఆమె పట్ల. సామాన్యులేమి, అధికారులేమి, పాపులేమి, ఎవరి పక్షంగానైనను ఒక గొప్ప ప్రణాళిక సిద్ధపాటు కలిగిన వాడిగా మన దేవుడు ఉన్నారు, ఉంటారు. నేటికిని ఆయన పక్షముగా మనము ఏమి అడిగినా చేయటానికి ఆయన ఎంతో సిద్ధపాటు కలిగిన వారిగా ఉన్నారు. అసలు మనం అనుకుంటాము ఇంకా మనం ఏదో అడగాలి, పొందుకోవాలని, కానీ ఆయన మన పక్షంగా ముందుగానే మనకేమి కావాలో అవి సిద్ధపరచటమే ఆయన ఆలోచన అయి ఉన్నది. బిడ్డలు ఏమడుగుతారో, వారికి ఏమి కావాలో ఆయనకి తెలుసు. ఆయన పరమ తండ్రి కదా, ఆయనకి తెలియనిదేముంది? ఆ విధంగా మన కొరకు ఆయన సమస్తాన్ని సిద్ధపరిచి మనం ఎప్పుడు అడుగుతామా అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మన అవసరతల నిమిత్తం, మన అక్కరల నిమిత్తం ప్రభువును అడిగి పొందుకునే వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.